ఒక దిక్కుకెళ్ళి మీరు అదానీకి సంబంధించి నేను మళ్ళీ ఎటు తిప్పినా కథ మీరు ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్లో అటే వస్తుంది. అంటే మీకు మహారాష్ట్ర ఎలక్షన్లో అది ఆ రాష్ట్రం వేరు ఈ రాష్ట్రం వేరు అంటారు కదా, ఎలక్షన్లప్పుడు కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయి. తెలంగాణలో కూడా లోకల్ బాడీస్ ఒకలాగా ఉంటాయి, ఎంపీ ఎలక్షన్స్లో ఒకలాగుంటాయి, బై ఎలక్షన్స్లో ఒకసారి ఉంటాయి. ఏం చేసిర్రు బై ఎలక్షన్ వచ్చినాక మీరు? మీరు పీసీసీ ప్రెసిడెంట్ అయినాక బై ఎలక్షన్ వచ్చింది కదా, ఎన్ని వచ్చినాయి? పట్టుమని రెండు వేల ఓట్లు రాలే హుజూరాబాద్లో. దేని దానికి డిఫరెన్స్ ఉంటాయనేది మీరే కదా క్లెయిమ్ చేసుకున్నారు. మళ్ళీ ఈరోజు మహారాష్ట్ర పోతుంది జార్ఖండ్ వచ్చిందని చెప్పుకునే దరిద్రమైన పరిస్థితిలో ఉన్నారనుకోవాలన్నా. ఏదైనా కూడా మనం చేసింది ఎప్పుడైనా కూడా నేచర్ చాలా గ్రేట్, మనం ఏమి ఇస్తామో అదే తిరిగి వస్తుంది. అది మేబీ మీకు తెలియదా, మరే మీరు చరిత్ర తెలుసుకోలేదా, చదవరా, అర్థం కాలేదు. మనం ఏమిస్తే అది తిరిగి వస్తుంది. ఇవాళ మహారాష్ట్రకు మాకు పక్క రాష్ట్రం మాకేం సంబంధం అంటే, మరి మీరు అందరు పొలోమని పోయిండ్రు కదా ప్రచారాలకి. ఈడ మేము ఆరు గ్యారంటీ స్కీములు అద్భుతంగా ఇచ్చినాము, మీరు కూడా ఓటేయిర్రి అని అంటే ఏమైంది పాపం? గతంలో నలభై వస్తే ఈసారికి సగమైనాయి. అవి నమ్మిర్రా? కనీసం మహారాష్ట్రలో తెలంగ తెలుగు ప్రజలు చాలామంది ఉంటారు, వాళ్ళు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తారనే విషయాన్ని కూడా మీరు సోయి తప్పి మర్చిపోతురి. ఆడ పవన్ కళ్యాణ్ ఇలా ఏమైంది చెప్పనా, పవన్ కళ్యాణ్ హీరో అయ్యిండు. మీరు పోయిన కాడ ప్రతి కాడ తుడుచుకుపోయింది. నమ్మిండ్రా పోనీ, నేను చెప్పే లాజిక్ పాయింట్ అర్థమవుతుందా? గెలిచిరా గెలవలేదా పక్కన పెడితే, మీరు పోయిన చోట ప్రచారం చేస్తే నమ్మిర్రా జనాలు? మేము ఆరు గ్యారంటీలు అద్భుతంగా అమలు చేస్తున్నామని చెప్తే చిన్న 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 పదవులు ఇచ్చినా కూడా ఇంత లేసి మాట్లాడతాడు. యాడిచ్చినారు మీరు? ఆరు గ్యారంటీలో పదమూడు అంశాలు ఇచ్చిర్రా? ఎవరన్నా గుండె మీద చేసుకొని చెప్పారు. మీకు మీకు ధైర్యం ఉంటే ఏడిచ్చిర్రు? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిర్రా? పెన్షన్లు నాలుగు వేలు ఇచ్చిర్రా? రైతు భరోసా అన్నారు ఇస్తున్నారా? ఐదు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు ఇచ్చిర్రా? కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తామన్నారు ఇచ్చిర్రా? కౌలు రైతులకి పైసలు ఇస్తామన్నారు పన్నెండు వేలు పదిహేను, తర్వాత రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా? ఎన్నున్నాయి చెప్తే ఇచ్చిన నా రెండో మూడింటిని సగం మందికి మీరు ఇవ్వకపోతే వాళ్ళు దుమ్ము దుమ్ముగా అని తిడుతుండ్రి. మళ్ళీ ఇంకొక పని ఏం తెలుసా, ఇంద్ర విచిత్రం ఏంటంటే ఈ సోషల్ మీడియా దాటికి తట్టుకోలేకపోతున్నాం కాబట్టి మనం ఇప్పుడు వందల ఛానల్ని మనం ఇట్లా గ్యాదర్ చేయాలి, మనం చేసిన మంచిని అంటే చూపించాలని మనం ఒక మీటింగ్ పెట్టిర్లే. సరే మా లాంటి వాళ్ళు అలా పిలవరు అనుకోండి, అది వేరే విషయము. పిలిచి ఏం చెప్పిర్రు, మా సంవత్సరం పాలన ఎట్లుంది, మమ్మల్ని మీరు కాపాడుండ్రి, మాకు పాజిటివ్గా వార్తలు చేయుండ్రి, ఏమంటారు దేభ్యరించే పరిస్థితికి అడుక్కునే పరిస్థితికి వచ్చారు. పాపం కొన్ని చిన్న అదే చిన్న చితక కొన్ని సోషల్ మీడియాలు ఉంటాయిలే కొన్ని, మా లాంటి వాళ్ళనేమో అని అంటారు, వీళ్ళు జర్నలిస్టులా మేము ఎప్పుడు చూడలేదంటారు. వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరో మాకు తెలియని కూడా తెలియదు. వాళ్ళు పాపం ఆ కెమెరాలు ఇచ్చి పంపిస్తుంటే ఆడేడ మన ఆ వరి కుప్పల కాడ వెనకాల మాట్లాడుతుంటే మాకైతే ఏంది వీళ్ళకి ఇంత అవస్థ అనిపిస్తుంది. వాళ్ళని పాజిటివ్గా మాట్లాడించలేక వీళ్ళు పడుతున్న నానా యాతన చూస్తుంటే పదిలో ఒక్కడన్నా పాజిటివ్గా మాట్లాడతలేడు. ఆ మాట్లాడినోడిని ప్రిపేర్ చేసి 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 మళ్ళీ దాన్ని తీసుకుపోయి congress లీడర్లు రీపోస్ట్ చేసుకుంటున్నారు. ఇంత దౌర్భాగ్య పరిస్థితులకు వచ్చే బదులు మనం ఇచ్చిన హామీలను నెరవేరుద్దాము, రైతుల గోస తీరుద్దాము, మహిళలది ఏంది పాపం, పెద్దోళ్ళ పంచాయతీ ఏంది పాపం, ఆ ముసలోళ్ళు ఇస్తారేమో అనేసి వాళ్ళు మీరు ఏదో ఆశ పెడితే పాపం నూట ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తోటి ఎట్లనో గెలుస్తుంది. వాళ్ళనన్నా మీరు మళ్ళీ ఆ షేర్నన్నా మీరు ఉంచుకోవాలి కదా, అది కూడా లేని పరిస్థితి.